Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని 1 year back start చేయడం జరిగింది. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టానండి. కాబట్టి మొదటి 8 ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండదు. అందుకని నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. ఒకసారి దాన్ని ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి చదివిన వాళ్ళైనా ఆ ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి. దానివల్ల మీకు స్టోరీ కంటెంట్ ఏంటో అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 40వ భాగం. అమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి. సీరియస్గా ఉన్న కొడుకు గొంతుకు ఏమైందిరా అని అడిగింది రమ. ఏంటమ్మా ఇది? వాడు అమ్మాయిని అలా టైం కాని టైంలో బయటకు తీసుకెళ్తుంటే వద్దని చెప్పకుండా సైలెంట్గా ఎందుకున్నావు అని సీరియస్గానే అడిగాడు సంజయ్. ఇది చాలా చిన్న విషయమే కదా నాన్న. రాధికని బయటకు తీసుకెళ్లాలని నేనే ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ కుదరలేదు. వాడేదో సరదాగా తీసుకెళ్తానన్నాడు, సరేనన్నాను. విసుగ్గా, అమ్మా నువ్వు సరే అంటానికి వాళ్ళేమీ చిన్నపిల్లలు కాదు, ఇంకెప్పుడు వాళ్ళిద్దరినీ అలా పంపించకు, నాకు నచ్చలేదు అని సంజయ్ కోపంగా చెప్పి వెళ్ళిపోతే కృష్ణకు చెప్పింది కూడా నిజమేనేమో. వయసులో ఉన్న పిల్లలు కాస్త జాగ్రత్తలా ఉండడంలో తప్పులేదు, కానీ నా మనసులో ఉంటే జరిగితే అనుకోగానే తెలియకుండానే పెదవుల మీద నవ్వొచ్చేసింది రమకి. కాలేజ్లో బ్రేక్ టైంలో ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుతూ గ్యాలరీ చూస్తున్న సాకేత్కి రాధిక భుజం చుట్టూ చెయ్యేసి తన దగ్గరికి తీసుకున్నప్పుడు ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ క్లోజ్గా ఉన్న ఫోటోని చూస్తూ, ఈ ఫోటో ఏంటి, నేను తీయలేదే అనుకున్నాడు. బెంగళూరు ప్యాలెస్లో తన కింద పడబోతుంటే పట్టుకోవడం గుర్తొచ్చి అప్పుడు ఫోటో క్లిక్ అయిందని అర్థమై అందులో ఉన్న రాధికని పరీక్షగా చూస్తున్న సాకేత్కి చెంపకి చారడేసి కళ్ళు, సంపంగిలాంటి నాసిక, చిన్నగా ఉన్న పెదవులు, ఆ పెదవుల మీద ఎప్పుడూ ఉండే చిరునవ్వుని చూస్తుంటే ఎప్పుడూ జిడ్డుమొహం అంటూ ఎగతాళి చేసే సవిత మాటలు గుర్తొచ్చాయి. నీలో ఉన్న అందం నేను పరీక్షగా చూసిన వాళ్ళకే తెలుస్తుంది రాధిక. ఎటువంటి హంగులు ఆర్భాటాలు లేని నువ్వొక న్యాచురల్ బ్యూటీవి. నీ నవ్వే నీకు పెట్టని ఆభరణం. నిజంగానే నువ్వు నాకు చాలా బాగా నచ్చావు అని నవ్వుకుంటుంటే, ఏంట్రా ఫోన్ చూస్తూ నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏముందందులో అంటూ ఫ్రెండ్స్ తన ఫోన్ లాక్కోబోయారు. క్షణంలో గ్యాలరీ ఆఫ్ చేసి, ఏం లేదు, ఏదో ఫన్నీ రీల్ అని చెప్పి మాటల్లో పడ్డాడు సాకేత్.
సంజయ్ని ఇంప్రెస్ చేయడానికి, తనని ఇంప్రెస్ చేస్తే మంచి ఐడియా చెప్తానన్నందుకు సాకేత్ని ఇంప్రెస్ చేసే పనిలో పడ్డ గౌతమి చెప్పినట్టే రాధిక దగ్గర వంట నేర్చుకోవడం మొదలెట్టింది. అమ్మో, వంట చేయడం చాలా కష్టం రాధిక, ఇన్ని ఎలా గుర్తుపెట్టుకుంటున్నావు నువ్వు? నేర్చుకుంటే అదే అలవాటైపోతుంది. నువ్వొక్క నెల రోజులు నేర్చుకున్నావంటే ఆ తర్వాత నన్ను అడగకుండానే అన్నీ చేసేస్తావు అంది రాధిక. ఏమో, వేటికి ఎంతెంత వేస్తారో నువ్వు క్వాంటిటీ చెప్తుంటే 2 నిమిషాల్లోనే దాన్ని మర్చిపోతున్నాను, ఇంకెలా నేర్చుకుంటాను? ఒకరోజు చేసింది ప్రతిరోజు చేసావంటే ఆటోమేటిక్గా నీకన్నీ గుర్తుంటాయి గౌతమి. నేను చెప్పినట్టు చెయ్యి, నెల రోజుల్లో నువ్వు వంట నేర్చుకుంటావంది రాధిక. అత్తయ్య, రేపు పండగ కదా, బయటంతా చిమ్మి ముగ్గులు పెట్టనా? బయటంతా ముగ్గులు పెట్టాలంటే అయ్యే పనేనా రాధి? మరేం పర్లేదు అత్తయ్య, నేను పెద్దలాడే లేచి పెట్టేస్తాను. వద్దులేవే, అనవసరంగా శ్రమెందుకు? శ్రమేముందత్తయ్య, పండగ పూట ముగ్గులు పెట్టకపోతే ఎలా? సరే నీ ఇష్టం అంది రమ. అలాగే రేపు మహానైవేద్యానికి ఏమేం చేయాలో చెప్పు, నేనన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను అంటూనే వంటకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటే నవ్వుతూ చూస్తుంది రమ. ఏంటత్తయ్య అలా చూస్తున్నావు? ఏం లేదే, నీలాంటి అమ్మాయి నాకు నిజంగా కోడలైతే ఈ ఇంటి గురించి నాకే బెంగ అవసరం లేదు అని సాకేత్ని గుర్తు చేసుకుంటూ రమ చెప్తుంటే సంజయ్ని గుర్తు చేసుకుంటున్న రాధిక చిన్నగా బ్లష్ అవుతూ, ఏమోలే అత్తయ్య, టైం ఎలా కలిసొస్తుందో ఎవ్వరూ చెప్పలేరు కదా, అన్నీ బాగుంటే నేనే నీ కోడలవుతానేమో అని చెప్పి సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది. రమ సంబరంగా, అయితే దీనికి సాకేత్ని చేసుకోవడం ఇష్టమేనన్నమాట. వాడి చదువయ్యాక కృష్ణతో ఈ విషయం గురించి మాట్లాడి ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి జరిపించాలి అనుకుని వాడు చదువయ్యే వరకు ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఉండడమే మంచిది, లేదంటే వాణ్ణి తట్టుకోవడం కష్టం అనుకుంది రమ. ఉదయాన్నే నిద్రలేచి బాల్కనీలోకి వచ్చిన సంజయ్కి కార్ పార్కింగ్ దగ్గర నుండి గార్డెన్ వరకు ఎక్కడా గ్యాప్ లేకుండా మొత్తం ముగ్గులతో నిండిపోయి ఉండడం చూసి, ఇంత పొద్దున్నే ఎన్ని ముగ్గులు ఎవరితో పెట్టుంటారు అనుకున్నంతలోనే, ఇంకెవరు పెడతారు, ఈ పిల్ల తప్ప, ఇంత ఓపిక ఇంట్లో ఎవ్వరికీ లేదు అనుకున్నాడు. బయట కూడా ముగ్గేసి గేట్ దగ్గరికి వచ్చిన రాధికని చూసి, నాకు తెలుసు ఇదంతా తనొక్కటే చేస్తుందని అనుకుంటూ పళ్ళు నూరాడు సంజయ్. వావ్ రాధి, ఇన్ని ముగ్గులా, సూపర్ తెలుసా అంటూ వచ్చిన సాకేత్ని చూసి వెళ్ళిపోయేవాడు కాస్త అక్కడే ఆగిపోయాడు సంజయ్. ఎలా ఉన్నాయి బావా, బాగున్నాయా? బాగున్నాయా నా, అసలు ఇది ఇల్లులా లేదు, ఏదో ముగ్గుల పోటీ పెట్టినట్టుంది తెలుసా, ఎంత బాగున్నాయో, నువ్వు సూపర్ అంటూ ఆమె బుగ్గలు లాగుతుంటే వాళ్ళని చూస్తున్న సంజయ్ దవడలు బిగుసుకుంటున్నాయి.
ఏమి రాధి, ఏదో ముగ్గేస్తానంటే ఏదో అనుకున్నాను కానీ ఇన్ని ముగ్గులేసావా? అది నడుమనుకున్నావా ఇంకేమనుకున్నావా అంది రమ. కర్ర పట్టుకుని గార్డెన్లో నుండి వస్తున్న ముసలమ్మ, మన రాధిక గురించి నీకు తెలియదే రమ, వీధి మొత్తం ముగ్గేయమన్నా అవలీలగా వేస్తుంది. మన ఊర్లో దానికి పోటీ వచ్చేవాళ్లే లేరు తెలుసా అంటుంటే సవిత ఈసడింపుగా చూస్తూ, ముగ్గులు తప్ప నీ మనవరాలకి ఇంకేం రావనుకుంటా కదా అంది ఎగతాళిగా. ఎందుకు రాదే మనవలారా, నీలాగా కూర్చుని తినడం రాదు, పక్కన వాళ్లతో పనులు చేయించుకోవడం రాదు. తన పనేంటో అది మాత్రమే ఎక్కడా పొల్లు పోకుండా చేస్తుంది. నీలాగా మాత్రం అస్సలు కాదులే అని ముసలమ్మ వెటకారంగా అంటే అందరూ నవ్వేశారు. మమ్మీ ఏంటిది, ఆవిడలా అంటుంది, నాకు కోపం వస్తుంది. పెద్దవాళ్ళొక మాట అంటే నష్టమేం లేదులేవే, అయినా పెద్దమ్మ చెప్పిన దాంట్లో తప్పేముంది అంది రమ. కరెక్ట్గా చెప్పావు మమ్మీ, బామ్మ చెప్పిన దాంట్లో తప్పే లేదు. మన రాధిక ముందు సవిత ఎందుకు పనికిరాదు అని సాకేతనడంతో విసవిసగా సవిత లోపలికి వెళ్ళికిపోతే, రాధి నువ్వు వెళ్ళి స్నానం చేయమ్మా. వెళ్తున్న ఆమెనే చూస్తున్న సాకేత్ని చూసి, ఏంట్రా అలా చూస్తున్నావు అని అడిగింది రమ. ఒక చదువు లేదనే తప్ప రాధికలో భూతద్దం పెట్టి వెతికినా ఒక్క మిస్టేక్ కూడా కనిపించదు మమ్మీ అన్నాడు సాకేత్. నిజమేరా, దాన్నెవరు చేసుకుంటారో కానీ చాలా అదృష్టవంతులు అంది రమ. తను తెచ్చుకున్న బ్యాగ్లో నుండి పండుగవ్వడంతో మంచి చీర కోసం వెతుక్కుంటున్న రాధికకి తన కళ్ళు పదే పదే సంజయ్ తెచ్చిన చీర మీదకే వెళ్తుంటే ఆ చీర తీసుకుని వాష్రూంలోకి పరిగెట్టింది. తలారా స్నానం చేసి అద్దంలో చూసుకుంటూ సంజయ్ తెచ్చిన చీరని కట్టుకుంటుంటే ఆమె ఊహల్లో ఉన్న అతడి రూపం కళ్ళ ముందు నిలవడంతో ఒక్క క్షణం షాకై, బావా నువ్వా? ఇందాకటి నుండి నన్ను తలుచుకుంటున్నావుగా, అందుకే వచ్చేశాను అంటూ ఆమె పైనుండి కింద వరకు నకసిక పర్యంతం చూసి, నీకు ఈ చీర చాలా బాగుంది రాధిక అన్నాడు సంజయ్. ఇది నువ్విచ్చిందే బావా. అవునా, కానీ నువ్వు కట్టుకున్నాకే ఈ చీరకు అందం వచ్చినట్టుగా ఉంది అంటే చిన్నగా బ్లష్ అయింది రాధిక. మరి నాకు గిఫ్ట్ ఏం లేదా అని కొంటెగా అడిగాడు సంజయ్. గిఫ్టా? నేనేమివ్వగలను బావా? నువ్వివ్వకు, నేనే తీసుకుంటాను అంటూ రెండంగల్లో ఆమెను చేరి గట్టిగా హగ్ చేసుకుంటే ఆ అంటూ కళ్ళు తెరిచిన రాధికకి అదంతా తన భ్రమ అని అర్థమై తల కొట్టుకుని, మరీ పట్టపగలే కలలు కంటున్నానేంటి అనుకుంటూ చీర కట్టుకుంటున్న రాధికి ఎక్కడి నుండి వచ్చిందో కానీ ఓ బొద్దింక తన చీర మీద పాకుతుండడంతో దానికి భయపడిపోయి గట్టిగా అరిచేసింది.
అప్పుడే బయటికెళ్తున్న సంజయ్ ఆమె అరుపుకి ఏమైందో ఏంటోనని డోర్ క్లోజ్ చేసిన డోర్ని ఓపెన్ చేసుకుని లోపలికి రావడం, ఆ బొద్దింకని విదిలించుకుని బెదిరిపోయి బయటికి పరిపెడుతున్న రాధిక అప్పుడే డోర్ దగ్గరికి రావడంతో వెనక్కి చూస్తూ ముందుకు చూసుకోకుండా సంజయ్ని ఢీకొట్టి వచ్చిందెవరో ఏంటో అర్థం కాక గట్టిగా అరుస్తూ వెనక్కి పడబోయింది. ఆమె నడుం చుట్టూ చెయ్యేసి ఏ జాగ్రత్త అంటూ దగ్గరికి లాక్కున్న సంజయ్ ఏమైంది అంటుండగానే సంజయ్ గొంతుకు బావా బొద్దింక అని కన్నీళ్లతో వెనక్కి చూస్తూ చెప్తున్న రాధికని రెప్ప వేయడం కూడా మర్చిపోయి చూస్తుండిపోయాడు సంజయ్. ఎప్పుడు గుండ్రటి పెద్ద బొట్టు పెట్టే పాలభాగం ఇప్పుడు తెల్ల పేపరంతా స్వచ్ఛంగా కనిపిస్తుంటే కాటుక మెత్తేసిన కళ్ళు ఈ క్షణం తన కంటికి స్వచ్ఛమైన కలువ పువ్వుల్ని పరిచయం చేస్తున్నట్టు ఉన్నాయి. చిన్న ఫ్లకర్ పెట్టి వదిలేసిన నల్లటి జుట్టులో నుండి పిల్ల వెంట్రుకలు నుదుటి మీద పడి రింగులుగా తిరుగుతూ నాట్యం చేస్తున్నట్టు అనిపిస్తుంటే చెదిరిన పైటలో నుండి కనిపిస్తున్న వక్షస్థలం లోతుగా దిగిన కొండలోయలను తనకి పరిచయం చేస్తున్నట్టు అనిపిస్తుంటే తను చూస్తుంది ఎవరినో కూడా అర్థం కాలేదు సంజయ్కి.